Welcome to Waves Media. Prathipadu నియోజకవర్గ మండల అధ్యక్షులు కటారి దత్త ప్రసాద్ సాగర్ అధ్యక్షత జరిగినది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గుంటూరు బీజేపీ జిల్లా అధ్యక్షులు శ్రీ చెరుకూరి తిరుపతిరావు పాల్గొన్నారు. వారు మాట్లాడుతూ భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి పదకొండు సంవత్సరాల పరిపాలనలో భారత్ను వికసిత భారత్ దిశగా నడిపించారన్నారు. కేంద్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి వివిధ రకాల పథకాల గురించి వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు కొత్తూరి వెంకట సుబ్బారావు, నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీ వైవి సుబ్బారావు, నియోజకవర్గ కో కన్వీనర్ దర్శనపు శ్రీనివాసరావు, ఎస్సీ మోర్చా జిల్లా అధ్యక్షులు డాక్టర్ దారా అంబేద్కర్, బీజేపీ సీనియర్ నాయకులు బజరంగ్ రామకృష్ణ కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. మండల ఉపాధ్యక్షులు శ్రీ మట్టా వెంకటేశ్వర్లు, పాపన్న వెంకటశివ, తనకు వసంతకుమారి, గుంటుపల్లి తులసీరాం, బాపతు రమణారెడ్డి, కాజా సామిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఏదైతే ఈరోజు ప్రత్తిపాడు నియోజకవర్గానికి మహర్దశ పట్టింది. గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం మీకు ఇస్తారా బాబు అని అన్నా కానీ గత ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరితో ఇక్కడ పదిహేను ఎకరాల భూమి నిరా ఇవ్వటాన్ని నిరాకరించింది. కానీ ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావటం, డబుల్ ఇంజిన్ సర్కారు రాష్ట్రంలో పనిచేయటం, కేంద్ర ప్రభు కేంద్రంలో ఉన్న కేంద్ర ప్రభుత్వం అలాగే రాష్ట్ర ప్రభుత్వం కలిసి పనిచేయటం ద్వారా ఈరోజు ఆయుష్ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఆసుపత్రి వంద పడకల ఆసుపత్రి నిర్మాణం మన ప్రత్తిపాడు మండలం నడింపాలెం గ్రామంలో రావటం అనేటువంటిది ఇది నియోజకవర్గానికి మహర్దశ, గుంటూరు జిల్లాకే ఇది ఒక గొప్ప అవకాశం. ఆ విధంగా కృషి చేసినటువంటి కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రులు మరియు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర జాతీయ అధ్యక్షులు జగత్ ప్రకాష్ నడ్డా గారికి, అలాగే రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రులు సత్యకుమార్ యాదవ్ గారికి, ఇక్కడ ఉన్నటువంటి కేంద్ర సహాయ మంత్రివర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారికి, ఈ నియోజకవర్గ శాసనసభ్యులు బోల రామాంజనేయులు గారికి, అలాగే జిల్లాలో ఉన్న మిగిలిన శాసనసభ్యులందరికీ, అలాగే కూటమి నాయకులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఆ విధంగా ఈ ప్రతిపాదనని ఆమోదించి కేంద్రానికి పంపించడంలో మాజీ రాష్ట్ర అధ్యక్షురాలు.
మిత్రులకి నమస్కారం. గత పదకొండు సంవత్సరాలుగా కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి అనేక కార్యక్రమాలు, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు నరేంద్ర మోడీ గారు మన ఆంధ్రప్రదేశ్కి అందిస్తున్నారు. దానిలో భాగంగా నిన్ననే ఆయుష్ హాస్పిటల్ ప్రత్తిపాడు మండలం నడింపాలెం గ్రామంలో దాదాపు తొంభై నాలుగు కోట్ల రూపాయలతో వంద పడకల ఆసుపత్రి నిర్మాణానికి శాంక్షన్ చేయడం జరిగింది. వారికి ముఖ్యంగా మా భారతీయ జనతా పార్టీ గుంటూరు జిల్లా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి. ఈ ఆసుపత్రి నిర్మాణం గత ప్రభుత్వంలోనే శాంక్షన్ అయింది. ఆ యొక్క గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం భూమిని ఇవ్వడానికి నిరాకరించినందువల్ల ఆలస్యం జరిగింది.
నిన్న ప్రత్తిపాడు మండలం నడింపాలెం గ్రామంలో పదిహేను ఎకరాల భూమిని కేటాయించి వంద పడకల ఆసుపత్రిని వంద పడకల ఆయుష్ ఆసుపత్రిని ఏర్పాటు చేసినందుకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ హాస్పిటల్లో ఆయుష్ వైద్య విభాగం, న్యాచురోపతి వైద్య విభాగం, యునాని వైద్య విభాగం, వీటితో పాటు యోగాకు సంబంధించి వైద్య విధానం ద్వారా పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఉచిత వైద్య సదుపాయాలు కల్పించబడతాయి. ఈ ఆసుపత్రిలో పనిచేసేటటువంటి వైద్య సిబ్బందికి కూడా ఉండేందుకు వీలుగా వసతి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ హాస్పిటల్ ఏర్పాటు వల్ల మా మండలంలో ఉన్నటువంటి బీద, బడుగు, బలహీన వర్గ ప్రజలందరూ కూడా ఇది ఎంతో ఉపయోగపడుతుందని, ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఉన్నటువంటి పేద.